జనాభా వెళ్ళి పోలింగ్ బూత్ లో బటన్ నొక్కినారు బటన్ నొక్కిన తర్వాత వాళ్ళు ఏ పార్టీకి ఓటు వేసారని వీవీ ప్యాట్ లో వాళ్ళకి కనిపిస్తా ఉంది ప్యాట్ లో వాళ్ళు వేసిన ఓటు వివీప్యాట్ లో వాళ్ళకి కనిపించే ఓటు రెండు మ్యాచ్ అయ్యాయి కాబట్టి వాళ్ళు సాటిస్ఫై అయ్యి బూత్ లో నుంచి బయటకు వచ్చారు ఈ ఎనభై శాతం మంది ఎవరైతే ఓటు వేసారో ఎవరు కంప్లైంట్ చేయాల ఏ ఓటర్ కూడా కంప్లైంట్ చేయలే నేనున్నాను వెళ్ళి నేను ఫ్యాన్ గుర్తుకు నేను నొక్కినాక నొక్కిన తర్వాత వీవీ ప్యాట్లో నాకు సైకిల్ గుర్తు కనిపిస్తే నేను ఎందుకు గమనుంటా గమని ఉండను కదా బూత్లోనే అక్కడే నేను గొడవ చేసి బూత్లోనే వెంటనే కంప్లైంట్ లాంచ్ చేసి బూత్లోనే అని చేసిండు కదా అట్లా ఏ పార్టీకి ఎవరన్నా కానీ ఇలా ఓటు వేసిన తర్వాత వీవీ ప్యాట్లో వేరే పార్టీకి ఓటేసినట్టుగా ఎవరికి కనిపించలేదు కాబట్టి ఎనభై శాతం మంది జనాభా ఓటేసి ఓట్లు వేసిన ప్రతి ఒక్కరు సాటిస్ఫై అయ్యి ఎటువంటి బూత్ లో కాని బూత్ లో కంప్లైంట్ ఇవ్వడం గానీ పోలింగ్ ఆఫీసర్ దగ్గర కంప్లైంట్ ఇవ్వడం గానీ ఎటువంటి ఎక్కడ జరగల